Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు కూడా ఏంటి మళ్ళీ మిషనే చూపిస్తుందని అనుకుంటున్నారా? కాదండి, నాకు ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత చీరలు వచ్చినాయి ఇప్పుడే. అంటే శ్రావణ మాసం స్టార్టింగ్లో ఉన్నాం కదా, అంటే ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి ఆల్రెడీ ఫస్ట్ డే అయిపోతుంది కదా శ్రావణ మాసము. అయితే ఇప్పుడే వచ్చినాయి చీరలు, రెండు చీరలు వచ్చినాయి అనమాట. దానికి సంబంధించింది మొన్న ఒకటి షార్ట్ పెట్టాను, ఒకటి ఇది ఇంకొక చీరదనమాట. ఆ చీరకి కుచ్చులకి కోసం నేను చుట్టుకుంటున్నాను. నేను దీంతో చుట్టుకుంటే మొత్తం వస్తాయా లేదా అనేది చూద్దాము. నేను నేను కూడా మీకు చెప్పాలి కదా అసలు ఎన్ని కుచ్చులు వస్తాయి దీంతో ఒకసారి చుట్టుకుంటే ఏంటి అనేది మీకు కూడా తెలియాలి కదా. సో అందుకోసం చెప్పేసి స్టార్టింగ్ ఇది చుడుతూ చూపిస్తున్నాను. నేను ఇక్కడ మొత్తం దారపుకండ మొత్తము మనం మనకు కావాల్సిన చీరకి టూ కలర్స్ అట్లా తీసుకుంటాం కదా దారములు, సిల్క్ థ్రెడ్స్. అవి దీనికి స దారం మొత్తం దీన్ని చుట్టేసుకుంటున్నాను ఫస్ట్. అంటే అట్లా చుట్టేసుకుంటే దీనికి ఎన్ని కుచ్చులు వస్తాయి అంటే థర్టీన్ కుచ్చెస్ వస్తాయి, అంటే పదమూడు కుచ్చులు వస్తాయి అన్నమాట. మొత్తం నేను దారం మొత్తం ఇట్లా చుట్టేసుకున్నాను చూసారా, మొత్తం దారపు కండ మొత్తం ఇక్కడ చుట్టేసుకున్నానండి. అయితే నాకు పదమూడు కుచ్చులు వస్తాయి, అంటే ఒకటే దానికి ఒకదానికి పదమూడు, ఇంకొక కలర్కి ఇంకొక పదమూడు. అయితే నాకు పదమూడు పదమూడు ఇరవై ఆరు ఇరవై ఆరు కుచ్చులు నాకు సరిపోవు. నేను ఇరవై ముప్పై ఐదు కుచ్చుల వరకు వేస్తానండి. సో అందుకోసం అని చెప్పేసి ఎట్లాగో కుచ్చు కూడా లావుగా అవుతుంది అని చెప్పేసి నేను అందులో ఇప్పుడు మొత్తం త్రీ ఈక్వల్ పార్ట్స్ చేసామనుకోండి, అందులో ఒక వన్ పార్ట్ పక్క తీసి పెట్టుకుంటున్నాను, మిగిలిన రెండు పార్ట్లు ఇట్లా గమ్ రాసి పక్క పెట్టుకుంటాను. పక్క తీసి పెట్టుకున్న ఈ వన్ పార్ట్ ఉంది కదా, ఈ వన్ పార్ట్ని మళ్ళీ ఇట్లా డబల్ చేస్తున్నాను. డబల్ చేసి మిడిల్కి కట్ చేసుకొని మళ్ళీ అన్ని దారాలు సమానంగా ఉన్నాయి లేని చూసుకున్న తర్వాత దీనికి మళ్ళీ గమ్ రాస్తాను. అంటే దా ముందు గమ్ రాసి పెట్టుకున్న దానికి ఒక పదమూడు కుచ్చులు అవుతాయి, దీనికి సరే అందులో హాఫ్ ఎట్లా సిక్స్ అండ్ హాఫ్ కదా, సిక్స్ సిక్స్ అవుతాయి, ఆరు కుచ్చులు అవుతాయి, ఆరు కుచ్చులు. ఓకే, అప్పుడు ఎంత అవుతాయి, ఆరు ఆరు పన్నెండు, అంటే ఇంకొక కలర్కి చెప్తున్నాను. అట్లా మొత్తం నాకు ఇరవై ఆరు ఒక పన్నెండు, అట్లా ఎక్కువ దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది కుచ్చుల వరకు అవుతాయి కదా. సో నాకు సరిపోతాయి అన్నమాట. ఇంకొంచెం దగ్గరగా వేస్తాను ఆ వార, అప్పుడు ఇంకొంచెం దగ్గరగా వేస్తే మంచిగా అనిపిస్తాయి కదా, చూడటానికి కూడా చాలా దగ్గరగా ఉండి బాగా వేస్తుంది అమ్మాయి అని చెప్పేసి ఇంకొంచెం మంచి ఇంప్రెషన్ పడుతుంది మన మీద. సో అందుకని చెప్పేసి నేను దగ్గర దగ్గర ముప్పై ఏడు ముప్పై ఎనిమిది కుచ్చుల వరకు వేస్తానండి. నేను ఈ చీరలో ఇంకొక కలర్ అనమాట, ఇది pink and green colour combination saree అనమాట ఇది. ఇప్పుడు నేను మీకు దారము ఎలా పెడతాను కింద అనేది చూపిస్తున్నాను. పైన ఇట్లా చుట్టుకుంటుంటే నేను ఇట్లా చేత్తో పట్టుకుంటున్నాను కదా దారాన్ని, ఆ దారము ఈ ఇక్కడ కింద ఆ దారం పైన ఇట్లా నిలబెడతాను. ఈ నిలబెట్టి దీనికి సమానంగా పైన చెయ్యి ఇట్లానే పట్టుకొని పెట్టుకుంటారనమాట. చూసారా దారం ఎట్లా అట్లా నిలబడే, మళ్ళీ పక్కకు అటు ఇటు అన్నామంటే దారము పక్కకి వెళ్ళిపోయి దారపు కండ కూడా పక్కకు పడిపోతుంది. చూసారా, అసలు దారం అట్లా పోతూ భలే లైన్స్ లైన్స్గా కనిపిస్తుంది కదా. ఇది చాలా సాటిస్ఫాక్షన్ వీడియోగా కూడా ఉంటుందండి ఇట్లా దారం ఇట్లా కనిపిస్తూ ఉంటే. లాస్ట్కి వచ్చేటప్పటికి దారం అంతా అయిపోయి ఇట్లా పడిపోతుంది అనమాట. చూసారా, ఇంకా అయిపోయింది. దారం అంతా కూడా చుట్టేసుకున్నాను. దీన్ని కూడా ఇందాక నేను చెప్పాను కదా, త్రీ ఈక్వల్ పార్ట్స్ చేసేసి ఇట్లా తీస్తానని. మధ్య మధ్యలో మనం దారము పక్కకంటే దారం పక్కన ఉన్న ఈ స్క్రూకి దాన్ని చుట్టుకుంటుంది అనమాట. ఎప్పుడు ఈ దారాలు అప్పుడు తీసేస్తే మనకు కూడా ఇంకా చుట్టు ఎక్కువ చుట్టుకోకుండా ఉంటుంది. అప్పుడప్పుడు ఆయిల్ కూడా వేసుకోవాలండి ఈ మిషన్కి. చూసారా, ఇక్కడ స్క్రూలు ఉన్న దగ్గరల్లా ఆయిల్ వేస్తే మనకి ఫ్రీగా ఉంటుంది తిరగటానికి కూడా. ఈ దారం కూడా ఇందాక నేను మీకు చూపించాను కదా, అలాగే వేస్తున్నాను. ఈ గమ్ కూడా అయిపోయిందండి అసలు, అంటే అయిపోవటం కాదు, ఎండిపోయినట్టు అయిపోయింది. దగ్గర దగ్గర త్రీ మంత్స్ అవుతుందండి నేను వాడి. అసలు గమ్ము అంతా ఉండిపోయింది కానీ అడుక్కెళ్ళిపోయి రావట్లేదు త్వరగా. అందుకని పైన మూత అన్నీ కూడా తీసేసారు. దగ్గర త్రీ మంత్స్ అయిపోయింది. సీజన్ కాదు కదా, ఇప్పుడే మళ్ళీ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యి చీరలు ఇప్పుడే వస్తున్నాయి. సో అట్లానే ఇంకొక అటు కూడా పక్క పెట్టుకున్నాను కదా. అయితే ఇక్కడ దారాలన్నీ సమానంగా ఉండేటట్టు చూసుకోవాలండి. గమ్ ఎక్కువ మన చేతికి అవ్వకుండా చూసుకోండి, మళ్ళీ లేకపోతే ఈ దారాలకు కూడా గమ్ అయిపోతుంది ముందు. అట్లా గమ్ అయితే అంత దగ్గరగా ఒకటొకటి అతుక్కుపోతాయి, బాగోవు. సో ఇట్లా చూసారా ఎంతెంత పడుతుందో ఒక్కొక్కసారి, ఎట్లానే ఉంటాయండి. ఇక్కడ వరకు నేను దారాలు చుట్టుకోవటం అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ నుంచి నేను మీకు చీరకి ఎలా చుడతాననేది చూపిస్తాను రండి. చూసారా, ఈ చీరకు అనమాట నేను ఇప్పటివరకు దారాలు చుట్టుకుంది. ఈ చీరకి నేను ఇట్లా దివాన్ కాట్ ఉంది మాకు, మీకు ఏదైనా మంచం అట్లా ఉన్నా కానీ ఇట్లా వేసుకోండి. సోఫా అయినా సరే పర్లేదు. సోఫాకి ఇట్లా నేను గుండు పిన్లు అవి గుచ్చానండి. ఇవి నేను ముందరగానే చుట్టు పెట్టుకున్న దారాలు. అట్లానే వీటికి సంబంధించిన పూసలు, రౌండ్ పూసలు, ఇట్లా క్యాప్స్, దానికి కావాల్సిన కాటన్ థ్రెడ్, రెండు సూదులు కావాలండి హెమ్మింగ్ సూదులు, అలానే జరీ దారము, కత్తెర ఒకటి, మంచిగా తెగ కత్తెర ఒకటి తీసుకోవాలి. అయితే ముందుగా ఒక సూదికి కాటన్ థ్రెడ్ నాలుగు వరుసలు ఎక్కించుకోవాలండి. ఇట్లాగా నాలుగు వరుసలు రెండు వైపులా సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలి. రెండు వైపులా సమానంగా వచ్చేటట్టు చూసుకొని ముందు క్యాప్ ఎక్కించుకోవాలి. క్యాప్ తర్వాత ఈ రౌండ్ది ఈ ఫ్లవర్ బీడ్, తర్వాత స్మాల్ రౌండ్ బీడ్ అనమాట. ఇది ఇట్లా ఇది ఒక షేప్. ఇట్లా ఎక్కించుకున్న తర్వాత సూదిని డైరెక్ట్గా చీర కుట్టేసి చివరి వరకు తీసుకొచ్చి మళ్ళీ వాటిల్లో నుంచి తీసుకురావాలి. మనం పెట్టగానే రిటర్న్ తీసుకురాకూడదండి, ఎందుకంటే దారం చిక్కుపడిపోతుంది. ముందు పూసలు కింద వరకు వెళ్ళిన తర్వాత దారాన్ని ఇక్కడ కట్ చేసుకోవాలి. మనం ముడి వేసుకోవటానికి ఎంత కావాలో అంత ఉంచుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇట్లా ముడి వేసేసుకొని ఫస్ట్ ఒక ముడి వేసుకొని ఇట్లా అట్లా కొంచెం దూరం అట్లా గ్యాప్ ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత మనం ముందుగా చుట్టు పెట్టుకున్నాం కదా దారాలు, ఆ దారాన్ని ఇట్లా మిడిల్లో గ్యాప్ ఉంచుకోమని చెప్పాను కదా, ఆ గ్యాప్లో ఇట్లా రెండు వైపులా సమానంగా కాటన్ థ్రెడ్ వెళ్ళేటట్టుగా ఉంచుకొని ఎంత పొడవు కుచ్చు ఉంచుకుంటామో చూసుకొని అట్లా ముడి వేసేసుకోవటమే. కాటన్ థ్రెడ్ కాబట్టి కొంచెం టైట్గా లాగేసుకొని వేసుకోవటమేనండి. గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలనుకుంటే రెండు మూడు ముళ్ళు వేసుకోండి, పర్లేదు, ఏం కాదు. దీనికి ఇంక కాటన్ థ్రెడ్ ఇంకా అవసరం లేదండి, కొంచెం ఉంచుకొని ఇట్లా కట్ చేసేసుకోండి. గ్రీన్గే కాబట్టి గ్రీన్ కాటన్ థ్రెడ్ అవసరం లేదు, కానీ పింక్ కుచ్చు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ కట్ చేసుకోవాల్సిందే. ఇక్కడ నేను గ్రీన్ ఒక్కటే కాటన్ థ్రెడ్ ఎందుకు తీసుకున్నానంటే ఇక్కడ చీర కొంగు వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ ఉంది కాబట్టి పైన మనకు కాటన్ థ్రెడ్ కనిపించదు కాబట్టి నేను ఇక్కడ గ్రీన్ కలర్ తీసుకున్నాను. అట్లానే జరీ థ్రెడ్ కూడా నేను నాలుగు వరుసలు తీసుకున్నానండి. ఇట్లా మిడిల్లో నుంచి సూదిని తీసుకెళ్ళి కొంచెం వేళ్ల మధ్య కొంచెం ఉంచుకొని ఇట్లా ముడి వేసేసుకోవటమే. ఇట్లా జస్ట్ అట్లా ఒక చుట్టూ తిప్పామంటే ఇట్లా ముడి పడిపోయిద్ది. ఇట్లా మూడు సార్లు వేసుకొని సూదిని మొత్తం అందులో నుంచి మొత్తం నుంచి లోపల నుంచి తీసుకొచ్చేస్తే ఇంకెక్కడికి కదలండి, ఆ కుచ్చు అనేది సరిపోతుంది. మనం ఎంత పొడవు ఉంచుకున్నామో చూసుకొని ఇంకా ఆడ వరకు కట్ చేసేసుకోవటమే. ఇంతేనండి. ఇక దీని ఇది ఒకటి తెలిస్తే చాలు, దీని నుంచి ఎన్ని రకాలుగా అయినా మనం చేసుకోవచ్చు. ముందు గ్రీన్ కలర్ మూడు, లేకపోతే పింక్ కలర్ మూడు అట్లా వేసుకుంటూ వెళ్ళొచ్చు. లేకపోతే ఒకటి గ్రీన్ ఒకటి పింక్, ఒకటి గ్రీన్ ఒకటి పింక్ అట్లయినా వేసుకోవచ్చు. ఫైవ్ ఫైవ్ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. ఎట్లయినా వేసుకోవచ్చు. ఒకసారి కస్టమర్ని అడగాలి, లేకపోతే ఇక ఎప్పుడు తెలిసిన వాళ్ళే అనుకోండి ఇట్లా వేసినా ఏం పర్లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్గా అనిపిస్తుంది అనమాట అట్లా వేస్తే. ఇంతేనండి. ఇక్కడైతే నేను గ్రీనే తీసుకున్నాను చూసారా, మళ్ళీ కూడా కాటన్ థ్రెడ్. అయితే ఇక్కడ మనం తీసుకునే సూదులు హెమ్మింగ్ సూదులు కంటే ఇంకొంచెం ఉండాలండి. హెమ్మింగ్ సూదులు మరీ సన్నగా ఉండి వంగిపోతూ ఉంటాయి కదా, అవి స్ట్రాంగ్గా ఉండాలి, కానీ అవి సన్నగా ఉండాలి. ఎందుకంటే మనకి ఇక్కడ పూసలు అనేది హోల్స్లో కూడా రావాలి కదా. సో మనం తీసుకునే సూది అనేది చాలా సన్నగా ఉండాలి, కానీ స్ట్రాంగ్గా ఉండాలి. హెమ్మింగ్ సూది అంత సన్నగా ఉండొద్దు, అట్లని మరీ లావుగా ఉండొద్దు. ఒకసారి మన పూసలు అనేది పట్టి చూసుకోవాలన్నమాట, అందులో నుంచి వస్తుందా రావట్లేదా అనేది చూసుకోవాలి. అంతేనండి. చూసారా ఇక్కడ గ్రీన్ దగ్గర ఈ పింక్ దాంట్లో నుంచి తీసేసాం కాబట్టి ఖచ్చితంగా గ్రీన్ కాటన్ థ్రెడ్ కట్ చేసేసుకోవాలి, లేకపోతే బాగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ కొంచెం బయటకు కూడా వచ్చిందండి. దీన్ని నేను ఇప్పుడు ఇట్లా చూసారా, ఇట్లా ఇట్లా సర్దేస్తానమాట లోపలికి, కనిపించదు. చూసారా? ఇంకింతేనండి అన్ని కుచ్చులు కూడా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు మొదటగా నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా మరిన్ని మోడల్స్ ఉన్నాయి. అలానే ఇప్పుడు నేను ఇందాక చూపించిన కుట్టు మిషన్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. అది ఎంత కాస్ట్, నేను ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను, మీకు ఆ మిషన్ కావాలంటే దాని వివరాలు అన్నీ కూడా మన వీడియోస్లో ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. అలానే thank you అండి. ఇక ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ అవుతుంది. లాస్ట్లో చీర కూడా, చీర మొత్తం అయిపోయిన తర్వాత నేను చీర మొత్తం కూడా చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలానా thank you అండి.